హాయ్ అండి, నేను మీ పుణ్యవతినండి. ఈరోజు దోశపిండి బంగాళదుంపతో ఒక కొత్త వంటకం చేద్దాము. ఈ రెసిపీ అయితే కొత్తది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది ఎట్లా చేస్తే టేస్ట్గా ఉంటుంది అనేది చూద్దాం. ఇప్పుడు ఈ ఆలునైతే ఫస్ట్ అయితే ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టుకొని పైన పొట్టు అయితే తీసుకోవాలి. ఇట్లా కొంచెం మెత్తగానే ఉడికేదాకా చూడాలి, మెత్తగా ఉడకబెట్టుకోవాలి. ఈ పొట్టు అంతా ఇట్లా ఒలుసుకోవాలి ఫస్ట్. అంతనైతే ఇట్లా తీసుకోవాలి ఫస్ట్. పొట్టు తీసుకున్నాక ఇది ముక్కలు కట్ చేసుకోవాలి. ఇట్లా ముక్కలు కడిగేసి దీన్ని మెత్తగా చేసుకోవాలి. ఇట్లా ఇది ఉడికింది కాబట్టి తొందరగానే ఇట్లా అనంగానే మెత్తగా అయిపోద్ది. ఇట్లా మెత్తగా చేసుకోవాలి. అంతా ఇట్లా మెత్తగా చేసుకోవాలి. మెత్తగా చేసుకొని ఇట్లా స్టవ్ వెలిగించుకొని ఒక కళాయి పెట్టుకోవాలి. ఇందులో నూనె పోసుకోవాలి కొంచెము, ఒక రెండు టీ స్పూన్లు పోసుకుంటే సరిపోద్ది, ఎక్కువ అవసరం లేదు. జీలకర్ర వేసుకొని ఆవాలు వేసుకోవాలి. కొంచెం అవి అట్లా వేగంగానే ఉల్లిపాయ వేసుకోవాలి, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ. పచ్చిమిర్చి వేసుకోవాలి ఒక రెండు. కొత్తిమీర వేసుకోవాలి. కరివేపాకు వేసుకోవాలి. పసుపు వేసుకోవాలి. సాల్ట్ వేసుకోవాలి కొంచెము సరిపోను. కలుపుకోవాలి ఇదంతా. ఇదంతా ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా మంచిగా వేగాలి, దగ్గరికి రావాలి.
ఉల్లిపాయ అంతా మెత్తబడి మంచిగా వేగాలి. ఇట్లా వేగితే సరిపోద్ది. ఇది ఒక్కసారి కలుపుకొని ఈ పేస్ట్ను ఇందులో వేసుకోవాలి. బంగాళదుంప పేస్ట్ను కలుపుకోవాలి. ఇది ఒక్కసారి అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. కొంచెము కారం వేసుకుందాము. పచ్చిమిర్చి చిన్నవి రెండు వేసిన కొంచెం వేసుకోవాలి కారము, ఒక పావు చెంచా వేసి ఇదంతా కలుపుకోవాలి. మంచిగా దగ్గరకు వచ్చేదాకా మంచిగా ఇదంతా మంచిగా ఉడికేటట్టు కలుపుకోవాలి. కొద్దిసేపు ఉడకాలి, అడుగంటుకోకుండా మంచిగా కలుపుకోవాలి. కొద్దిసేపు ఉడకనిద్దాము. ఇందులో నీరు లేకుండా మంచిగా ఉడకాలి. మంచిగా దగ్గరికి ఉడకాలి. కొద్దిసేపు కలుపుకుంటే ఇదంతా దగ్గరికి వస్తుంది. ఇట్లా దగ్గరికి వచ్చేదాకా ఉడకనియాలి. ఇది చల్లగా అయిందంటే ఇంకా కొంచెం ఇది ఇది గట్టిగా అవుతుంది. గట్టిగా అయినప్పుడు ఇది చేసుకోవచ్చు. అప్పుడు ఇప్పుడు స్టవ్ ఆపేసి కొద్దిగా చల్లగా కానిద్దాము. చల్లగా అయినాక ఇదంతా ఒకసారి ఇట్లా కలుపుకోవాలి. ఇట్లా కలుపుకోవాలి.
కలుపుకున్నాక మనం ఇది ఏ షే ఇది మనం ఏ షేపులో అయినా చేసుకోవచ్చు. నేనైతే కొంచెము రౌండ్ షేప్లో చేద్దామని చేస్తున్నా. ఇట్లా ఏ షేప్లో చేద్దామని చేస్తున్నా. మన ఇష్టం, ఇది ఏ షేప్లో అయినా చేసుకోవచ్చు. అన్నీ ఇట్లా తయారు చేసి పెట్టుకోవాలి ఫస్ట్ మనము మనం మన ఇష్టమైన షేప్లో. ఇప్పుడు సరిపోను నూనె పోసుకోవాలి. ఇది ఒక్కటొక్కటి ఈ దోశ పిండిలా వేసుకొని అంతా తడిచేటట్టు ఇట్లా వేసుకొని నూనెలు వేసుకోవాలి. ఇట్లా ఒక సైడు కొంచెం కాలంగానే ఇట్లా పొంగుతుంది, ఇట్లా లేస్తుంది పైకి. పొంగుడు సుత ఇది పొంగుతుంది, ఎందుకంటే దోశ పిండి కదా, పైన అంతా మంచిగా కరకరలాడుతుంది, లోపల మెత్తగా ఉంటుంది. కొంచెం మంచిగా కలర్ వచ్చేదాకా కాల్చుకోవాలి. ఇది కొంచెం స్టవ్ సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి, ఎక్కువ పెట్టుకుంటే మాడిపోతాయి. ఈ కలర్కి వచ్చేదాకా మంచిగా ఇది గోలనియాలి, ఇట్లా ఇట్లా కాలనియాలి. అన్నీ కూడా ఇంతే, ఇదే పిండిలో ఇట్లా వేసుకొని తడిచేదాకా ఇట్లా తడవనియాలి ఇవి పిండిలో. తర్వాత ఒక రెండేళ్లతో ఇందులో వేసుకోవాలి.
వేయగానే ఇట్లా పొంగుతాయి పైన, ఇదిగో ఇట్లా పొంగుతాయి. రెండో సైడ్ వేసుకోవాలి కొంచెం తేలంగానే పైకి. ఇవి కాలినాయి అని తెలియాలంటే నూనె మీద బుడగలు తగ్గినాయంటే కాలినట్టే తీసుకోవాలి. ఇక నూనె మీద బుడగలు తగ్గినప్పుడే ఇది ఈ కలర్కి వస్తుంది. ఇప్పుడు పక్కకు తీసుకోవాలి. మనం చేసుకునేటి అన్నీ కూడా ఈ దోశ పిండిలా ముంచుకొని నూనెలో వేసుకోవడమే అంతే. ఇట్లా చూసారు కదా, ఇట్లా తేలుతుంది, ఇట్లా వంగుతుంది. ఎట్లా వంగింది చూసారు కదా, ఇట్లా వంగుతుంది. చేయడం అయితే అయిపోయిందండి. ఇట్లా అయితే ఉంటాయి, చాలా టేస్ట్గా మంచి రుచిగా ఉంటాయి ఇవి. ఎందుకంటే ఈ ఆలు మనకి బంగాళదుంప అంటేనే టేస్ట్. ఏది మనం ఎందులో వేసుకున్నా కూర వండుకున్నా టేస్ట్గా ఉంటుంది. ఇంకా ఇట్లా చేసుకున్నామంటే చాలా టేస్ట్గా ఉంటుంది ఇది. ఎందుకంటే ఇట్లా కరకర ఉంటాయి, మంచిగా టేస్ట్గా ఉంటాయి. ఇది మనం ఇష్టంగా తినచ్చు, పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా తినచ్చు. ఎందుకంటే ఇవి చూసిర్రు కదా, ఇట్లా పొంగుతాయి. ఒకటి చూద్దామా, ఇదిగో ఇట్లా ఉంటాయి. మంచి లోపల మెత్తగా పైన మంచిగా కరకరలాడతాయి. ఇట్లా చాలా టేస్ట్గా ఉంటుంది. చూసారు కదా. ఈ మాడు మాడు ఇట్లా నల్లగా కనపడేటివి అన్నీ ఉల్లిపాయలే ఇవి. ఎందుకంటే ఉల్లిపాయ కూడా ఈ పిండి నుండి పైకి తేలితే ఇట్లా వేగిందంటే గో ఇట్లా దూరగా మంచిగా కరకరలాడుతుంది. ఇట్లా ఇదిగో ఇట్లా ఉంటాయి, చాలా టేస్ట్గానే అయితే ఉంటాయి ఇట్లా చేసుకుంటే. ఈ వంట అయితే మీ అందరికీ నచ్చింది అనుకుంటా. నచ్చితేనైతే ఒక లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే చేసుకోండి. చేసుకొని నేను పెట్టిన వీడియోలు అయితే చివరి దాకా చూసి మీకు తెలిసిన వాళ్ళకి కానీ ఫ్రెండ్స్కి కానీ చుట్టాలకు కానీ షేర్ చేయండి. నచ్చితే ఒకవేళ వాళ్ళు కూడా చేసుకుంటారు. మీరు కూడా మన ఛానల్కి వెళ్ళి వీడియోలు చివరి దాకా చూడండి. చూస్తే మీరు కూడా నచ్చితే చేసుకోవచ్చు. చాలా టేస్ట్గానే అయితే ఉంటాయి బ్రహ్మాండంగా. ఇదంతా ఉల్లిపాయ ఇట్లా మాడింది అనుకునేరు, ఇంత టేస్ట్గానే అయితే ఉంటాయండి. వేడి వేడి తింటేనైతే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. పిల్లలు స్కూల్కి వచ్చినాకనైనా, మనకు వాతావరణం చల్ల చల్లగా ఉన్నప్పుడైనా, వర్షం పడ్డప్పుడైనా ఐదు నిమిషాలలో చేసుకోవచ్చు. చాలా టేస్ట్గా ఉంటాయి. ఇట్లా మీకు నచ్చితే చేసుకోండి. మన ఛానల్కి అయితే వెళ్ళి చూడండి. చూసినప్పుడే మీకు అర్థమైద్ది ఎట్లా చేసుకోవాలన్నది. చివరి దాకానైతే చూడండి పెట్టిన వీడియో, అప్పుడే మీరు చేసుకోవచ్చు. ఏమేమి వేసినా ఎట్లా చేసుకుంటే టేస్ట్గా ఉంటుంది అనేది మీకు తెలుస్తుంది, ఏమేమి చేసుకుంటే అన్నది. బాయ్ అండి, ఉంటా మరి. మళ్ళీ వంటతో అయితే కలుద్దాము. ఈరోజైతే ఈ వంట.